సమర్పయామి. వండిందో పళ్ళు ఏ ఉంటే అవి, కొబ్బరికాయలు ఏ ఉంటే అవి స్వామి దగ్గరికి పెట్టి ముందు ప్రోక్షణ చేస్తాం అన్నమాట. ఏ పాత్రలో నుంచి? అర్ఘ్య పాత్రలో నుంచి తీర్థం తీసుకొని ఆ పదార్థం మీద ప్రోక్షణ చేస్తాం. మంత్రం ఏ మంత్రం చెప్తాం? ఓం సుదర్శనాయ నమః. ఈ మంత్రం చెబుతూ ఆ పదార్థం మీద ప్రోక్షణ చేస్తాం. మళ్ళీ అర్ఘ్యపాత్ర నుంచి తీర్థం తీసుకొని ఓం సుదర్శనాయ నమః ఆ పదార్థం చుట్టూ పరిశేచనం చేస్తాం అన్నమాట. ఆ తీర్థాన్ని పరిశేచనం చేస్తాం రౌండ్లో. పరిశేచనం అంటే తెలుసా? పదార్థాన్ని చుట్టూ వేస్తాం, చేతిలో తీసుకొని చుట్టూ వేస్తాం. తర్వాత చేతిలో తులసి కానీ పుష్పం కానీ తీసుకొని స్వామికి ఈ మంత్రం చెబుతూ నివేదన చేస్తాం అన్నమాట. యా ప్రీతిః విదురార్పితే మురరిపో కుంత్యర్పితే యాదృశీ యా గోవర్ధన మూర్ధ్ని యా చ పృథుకే స్తన్యే యశోదార్పితే భారద్వాజ సమర్పితే శబరికాదత్తే అధరే యోషితా యా ప్రీతిః మునిపత్ని భక్తిరచితే. భక్తిరచితేపి అత్రాపి తాం తాం కురు.
అని ఓం అని మనం నివేదన చేస్తున్నాం, స్వామికి చూపిస్తూ ఉన్నాం అన్నమాట. ఓం అని మకారం కొంచెం ఎక్కువగా చెప్తూ ఓం అని నివేదన చేస్తున్నాం. ఎన్నిసార్లు చేస్తాం? 32 సార్లు. అక్కడ.